ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి పట్టు లంగాలు మేడం.
హ్మ్.
dharmavaram పట్టు లంగాలండి, చాలా బాగుంటాయి. లెహెంగా మొత్తం కూడా మనం చూడొచ్చు మేడం. సెల్ఫ్ లో మనకి డిజైన్ వచ్చింది. బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మంచి ఆనియన్ పింక్ కలర్ తో ఉందండి.
హ్మ్.
ఇక్కడ బార్డర్ వచ్చేసరికి మనకి నిండుగా పింక్ కలర్ తో బార్డర్ అనేది వచ్చేసిందండి. ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి.
హ్మ్.
బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు బ్యాక్ హుక్స్ వస్తుంది.
హ్మ్.
ఇలా ఉంటుంది మేడం. ఇది బ్యాక్ సైడ్ అండి.
ఓకే. హ్మ్.
ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ప్రిన్సెస్ కట్ మేడం.
హ్మ్.
ఎగ్జాంపుల్ కోసం నేను ఓణి అనేది మీకు వేసి చూపిస్తున్నానండి. ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ప్రతిదీ సెట్ వస్తుంది మేడం. మీకు బార్డర్ ఏ కలర్ తో ఉంటుందో అదే కలర్ తో ఓణి వచ్చేస్తుంది.
హ్మ్.
టోటల్లీ లెహెంగా, బ్లౌజ్, ఓణి మూడు కలిపి మీకు three nine nine five madam.
హ్మ్.
Three nine nine five madam, ten percent discount ఉందండి.
ఓకే.
ఇందులో కలర్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
హ్మ్.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి.
హ్మ్. బావుంది.
లైట్ గ్రీన్ కలర్ మేడం, చాలా బాగుంటుంది.
హ్మ్.
దీనికి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ తో నేను మీకు ఓణి అనేది ఇస్తానండి.
ఓకే. విత్ ఓణీతో ప్రైస్.
ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటాయి madam.
హ్మ్.
Three nine nine five set price madam, ten percent discount అండి.
ఓకే. హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం కలర్.
ఓకే.
ఇలా వచ్చేస్తుందండి.
హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్లౌజ్ మేడం.
హ్మ్.
ఓణి వచ్చేసరికి మనకి బార్డర్ ఏ కలర్ తో అయితే ఉందో అదే కలర్ తో ఓణి వస్తుంది.
హ్మ్.
ఇది కూడా three nine nine five madam, ten percent discount అండి.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి లైట్ బేబీ పింక్ కలర్ అండి.
హ్మ్.
ఇలా వచ్చేస్తుంది మేడం.
బావుంది.
దీనిపై కూడా సేమ్ కలర్ బ్లౌజ్ అండి.
హ్మ్.
ఓణి వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ తో మనం ఓణి అనేది ఇచ్చేస్తాము.
ఓకే.
ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి.
హ్మ్.
టోటల్లీ లెహెంగా వచ్చేసరికి పింక్ కలర్ తో ఉంటుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది మేడం. ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
Okay.
ఇందులో మీకు డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి మేడం.
హ్మ్.
ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది madam.
Okay.
Back hooks blouse madam. దీనికి డార్క్ కలర్ గ్రీన్ ఓణి వస్తుంది. ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
Okay.
ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ మేడం.
బావుంది. హ్మ్.
గోల్డ్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ తో ఉందండి.
హ్మ్.
ఇలా వచ్చేస్తుంది లెహెంగా అంతా. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, ten percent discount madam.
Okay.
ఇందులో మరో డిజైన్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి.
హ్మ్.
Blue with green colour combination తో వచ్చేసింది లెహెంగా.
హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి స్ట్రైప్ డిజైన్ తో ఉందండి. ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా అకేషన్ వేర్ లెహెంగాస్ మేడం, చాలా బాగుంటాయండి.
హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి పీచ్ పింక్ కలర్ మేడం, ఇలా వచ్చేస్తుందండి.
హ్మ్. ఓకే.
లెహెంగా అయితే ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి, Gold and red colour combination తో ఉంటుంది లెహెంగా అయితే ఇలా వచ్చేస్తుంది మేడం.
హ్మ్. బావుంది. హ్మ్.
సేమ్ లెహెంగా బార్డర్ ఏ కలర్ తో అయితే ఉందో అదే కలర్ తో ఓని అనేది వచ్చేస్తుంది. ఇది కూడా three nine nine five madam, ten percent discount అండి.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి హనీ కలర్ మేడం.
హ్మ్.
సేమ్ మనం చూసిన దానిలోనే ఇది హనీ కలర్ అండి.
హ్మ్.
ఈ టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది త్రీ నైన్ నైన్ ఫైవ్ లోనే మరొక డిజైన్ అండి, కలంకారీ స్టైల్తో వచ్చేస్తుంది లెహెంగాస్.
హ్మ్.
ఇవైతే మనం చూడొచ్చు, కలంకారీ లెహెంగాస్ అండి, చాలా బాగుంటాయి.
ఓకే. హ్మ్.
కింద మీకు బార్డర్ లో కూడా మీనా బుట్టి స్టైల్ తో వచ్చేసినాయి, ఇలా ఉంటాయి మేడం.
ఓకే. బావుంది. హ్మ్.
లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుందండి.
ఓకే.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
ప్రిన్సెస్ కట్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి బ్యాక్ హుక్స్ వస్తాయి. దీనిపైనకి మనకి బార్డర్ ఏ కలర్ తో అయితే ఉందో అదే కలర్ తో ఓణి వస్తుంది.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి three nine nine five madam, ten percent discount అండి.
ఓకే.
ఇందులో కూడా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
హ్మ్.
ఇందులో మరో డిజైన్ వచ్చేసరికి ఇలా వచ్చేసిందండి.
ఓకే. హ్మ్.
కలంకారీలో లెహెంగాస్ మేడం, ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి.
ఓకే.
ఇలా వచ్చేస్తుంది madam.
హ్మ్.
Three nine nine five set price madam, ten percent discount అండి. ఇందులో మరో కలర్ వచ్చేసరికి డిజిటల్ తో ఉంది మేడం, ఇలా వచ్చేస్తుంది కలర్ అయితే
హ్మ్.
ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది కూడా three nine nine five madam, ten percent discount అండి.
హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి ఒక టైప్ ఆఫ్ గ్రీన్ కలర్ అండి, గ్రీన్ యాష్ మిక్స్ అయిపోయి వచ్చింది కలర్ అయితే ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
Okay.
కూడా three nine nine five madam, ten percent discount అండి.
హ్మ్.
ఈ లెహెంగా వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అండి, పింక్ కలర్ తో మీకు బార్డర్ అనేది వచ్చేసింది.
హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
హ్మ్.
ఈ లెహెంగా వచ్చి గ్రీన్ కలర్ తో ఉందండి, ఇలా వచ్చేస్తుంది మేడం.
ఓకే.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
హ్మ్.
ఈ లెహెంగా వచ్చేసరికి రోజ్ పింక్ కలర్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. ఇది కూడా త్రీ నైన్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది ఒక type of yellow colour madam, pink colour తో మనకి బార్డర్ అనేది వచ్చేసింది.
హ్మ్.
ఇది కూడా three nine nine five madam, ten percent discount అండి.
హ్మ్.
ఈ లెహెంగా వచ్చేసరికి green colour madam, sea green colour తో ఉంటుంది.
హ్మ్.
కలంకారీలో ఇది మరొక డిజైన్. ఇది కూడా ఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసరికి three nine nine five madam, ten percent discount అండి.
ఓకే.